Good morning all of you. A classes మీరంతా? 8th, 9th, 10th, అవునా? సో ఈరోజు మనము International Day Against Drug Abuse అనేది ఆ రోజు కోసం ఈరోజు మనం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము దీనికోసం. సో ఇక్కడ మీకు మార్నింగ్ నుంచి అందరూ కూడా డ్రగ్ అబ్యూస్ గురించి చెప్తున్నారు, అవునా? అంటే డ్రగ్స్ ఎన్ని రకాలు ఉంటాయి అంటే మీకు తెలియని డ్రగ్స్ కూడా చెప్తున్నాం ఇప్పుడు. అందుకని మీరు ఇవేవో కొత్తగా ఉన్నాయి వీటిని ఏంటో చూద్దామని ఎప్పుడు అనుకోకండి. డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయో ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతున్న వాళ్ళందరూ చెప్తున్నారు కదా, అవునా కదా? సో మీరందరూ మన విశాల్ డాక్టర్ గారు చెప్పినట్టు మీ ఫ్రెండ్స్లో ఎవరన్నా కూడా ఇట్లా డ్రగ్స్కి తెలుసో తెలియకో డ్రగ్స్ అడిక్ట్స్ ఉన్న వాళ్ళు, అట్లాంటి వాళ్ళందరికీ కూడా మీరు కూడా సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ డ్రగ్స్ అనేది ఎవ్వరు కూడా మన దరిదాపుల్లోకి రానివ్వకుండా ఉంటేనే మీ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి డ్రగ్ తీసుకోవడం అంటూ జరిగితే దాని పర్యవసానం ఎలా ఉంటుందో డాక్టర్ గారు చెప్పారు. సో అంటే మెడికల్గా హెల్త్ వైజ్ ఎట్లా ఉంటుందో ఆయన చెప్పారు. సో లీగల్గా ఎట్లా ఉంటుందో నేను చెప్తా. ఒక్కసారి మీ దగ్గర చిన్న అంటే డ్రగ్ ట్రాన్స్పోర్ట్ అనేది ఎట్లా చేస్తారు? చిన్న చిన్న ప్యాకెట్స్, అవి ఇంతింతే ఉంటాయి ప్యాకెట్స్. మీకు ఎవరికి అంటే డ్రగ్స్ ఎవరికి తెలియదు కాబట్టి నేను చెప్తున్నా. డ్రగ్స్ అనేది ఇప్పుడు గాంజా ఉందనుకోండి, ఇంతింత 10 గ్రాముల ప్యాకెట్లు కడతారు, 5 గ్రామ్స్ ప్యాకెట్స్ కడతారు, చిన్న చిన్న శాచెట్స్ ఉంటాయి. ఇంకా కొన్ని డ్రగ్స్ ఉంటాయి. మనం ఇప్పుడు నేను బొట్టు బిళ్ళ పెట్టుకున్నానా, ఆ బొట్టు బిళ్ళ అంతే ఉంటుంది డ్రగ్, LSD అంటారు దాన్ని. అలాంటివి ఒక షీట్ మీద ఉంటాయి అన్నమాట. ఆ ఒక్క చిన్న నా బొట్టు బిళ్ళ అంత డ్రగ్ కనుక అది ఆ చిన్న ఇది ఆ బ్లాట్ కనుక మన నాలుక మీద పెట్టుకుంటే ఒక 12 అవర్స్ మనం సెన్సెస్లో ఉండం, ఇమ్మీడియట్గా బ్లడ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో అట్లా వేరియస్ టైప్స్ ఆఫ్ డ్రగ్స్ ఉన్నాయి. ఈ డ్రగ్స్ అన్నీ కూడా మనకి గాంజా ఇది అంటే గాంజా ఆకులు ఇంత పెద్ద పెద్ద ప్యాకెట్స్ ఉంటాయి అట్లా ఏం అనుకోవద్దు మీరు. డ్రగ్ ట్రాన్స్పోర్ట్ ఎట్లా జరుగుతుంది అంటే చాలామంది లేడీస్ని ఉపయోగించుకుంటారు, అట్లా పిల్లల్ని ఉపయోగించుకుంటున్నారు. ఎందుకంటే కొంతమంది డ్రగ్ పెడ్లర్స్కి పోలీసులు భయం ఉంటుంది పట్టుకుంటారని. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే పిల్లల ద్వారా డ్రగ్స్ ట్రాన్స్పోర్ట్ చేపిస్తున్నారు. ఎట్లా? ఈ ఒక చిన్న ప్యాకెట్ ఉంటుంది, అదొక కవర్లో ఇస్తారు. ఇప్పుడు మీరు వెళ్తున్నారు అనుకోండి, పాప నేను అంత దూరం వెళ్ళలేను, నువ్వు ఎటు వెళ్తున్నావు అని అడిగితే ఏం చెప్తారు మీరు? మీ స్కూల్కి వెళ్ళే రూట్ చెప్తారు కదా, నువ్వు వెళ్తున్నావు కదా, నేను పెద్దోడిని అంత దూరం వెళ్ళలేను, కొంచెం ఈ ప్యాకెట్ కిరాణా షాప్లో ఇచ్చేసి వెళ్ళమ్మా అంటే మీరేం చేస్తారు? జనరల్గా మనందరం ఎవరికైనా హెల్ప్ చేయాలని అనుకుంటాం కదా, అవునా కదా? అందరూ ఎవరికైనా హెల్ప్ చేస్తారు, ఎప్పుడన్నా హెల్ప్ అడిగితే చేస్తారు కదా. సో అట్లాగే మీరు ఆ కవర్ తీసుకొని కవరే కదా ఇచ్చేసి వెళ్ళిపోదాం అంటారు. ఆ కవర్లో ఏముందో మీకు తెలియదు. మీరు అడిగిన అతను ఏం చెప్తారు? ఈ కవర్లో ఏముంది అంకుల్ అంటే ఏం చెప్తారు? ఏదో మెడిసిన్ ఉందనో లేకపోతే ఏదో అవసరమైన ఇది ఉందమ్మా ఇచ్చేసేళ్ళు అని అంటారు. మీరు ఆ కవర్ తీసుకొని ఆ షాప్ ఏదైతే ఉందో అక్కడ దాకా వెళ్ళేలోపు పోలీసులు పట్టుకున్నారనుకోండి, గాంజా ఇంత అంటే ఎనీ డ్రగ్ ఎనీ సబ్స్టెన్స్ మీది ఇంత దొరికినా కానీ ఫస్ట్ తీసుకెళ్ళి జైల్లో పెట్టేస్తారు. అది మీది కాదు, మీరెవరో ఇస్తే మీరు తీసుకున్నారు, అందులో ఏముందో మీకు తెలీదు అని మీరు చెప్పుకోవడానికి, అది రుజువు చేసుకోవడానికి కొన్ని నెలలు పడుతుంది. అదంతా తేలే వరకు కోర్టుల్లోంచి బెయిల్ కూడా రావు. గాంజా విషయాలంటే డ్రగ్స్ కేసుల్లో అంత సీరియస్గా ఉంటుంది కోర్టు. మిగతా ఏమన్నా కేసుల్లో నువ్వెవరినన్నా ఒకరిని కొడితే ఒక 10 రోజుల కన్నా బెయిల్ వస్తుంది, కానీ నీ దగ్గర గాంజా దొరికితే మాత్రం మినిమం నెల రోజులకి తక్కువగా బెయిల్ రాదు. నీ దగ్గర ఎక్కువ క్వాంటిటీ దొరికితే నెల రోజుల నుంచి సంవత్సరం వరకు కూడా జైల్లోనే ఉండాల్సి వస్తుంది. సంవత్సరం వరకు కూడా బెయిల్ ఇవ్వాల్సిన అవసరం లేదు. సో ఆ నేరానికి అంత సీరియస్నెస్ ఉంది. సో ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే మీరు మీ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పండి, పిల్లలనే కాదు ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలియక చాలామంది, లేదా కొంతమంది ఏం చేస్తారు, అమ్మ ఇదిగో ఈ 10 రూపాయలు ఇస్తాను, ఈ ప్యాకెట్ అక్కడ ఇచ్చేవా అంటారు. కొంతమంది ఏముంది, ఆ 10 రూపీస్ వస్తే ఏదో ఒక చిప్స్ ప్యాకెట్ ఏదో ఒకటి వస్తుంది, లేకపోతే ఒక చాక్లెట్ కొనుక్కోవచ్చు అనుకుంటాం, అవునా కాదా? ఈ ప్యాకెట్ అక్కడ ఇవ్వడానికే 10 రూపీస్ అంటే ఓకే ఇదేదో బాగుంది, నేను మోసేది కాదు పెట్టేది కాదు, వెళ్ళే దారిలోనే ఇచ్చేసి వెళ్ళిపోతాం అనుకుంటారు కదా. సో అట్లాంటివి ఎప్పుడూ చేయకండి. మీకు తెలియని వాళ్ళు మీకు ఏదన్నా ఇస్తే సే నో. ఏం చెప్పాలి? నో, నేను ఇవ్వను, నాకు వద్దు, మీరు ఏదన్నా చేసుకోండి. వాడు 100 రూపాయలు ఇస్తానన్నా 200 ఇస్తానన్నా అట్లా ఇస్తానన్నాడంటే ఎందుకు ఇస్తున్నాడు అనేది ఆలోచించాలి మనం, రైట్? సో ఎప్పుడు ఎవ్వరు కూడా మీకు తెలుసో తెలియకో ఈ డ్రగ్స్ ట్రాన్స్పోర్ట్లో మాత్రం అట్లా ఇరుక్కోవద్దు. ఇరుక్కొని మీ లైఫ్ని నాశనం చేసుకోవద్దు. అట్లాగే ఇక్కడ మిగతా అందరూ డ్రగ్స్ గురించి నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా డ్రగ్స్ గురించే మాట్లాడతారు. నేను ఒకటి రెండు చిన్న విషయాలు చెప్పేసి వెళ్ళిపోతా. మీ అందరికీ బండి నడపడం వస్తుందా? ఎంతమందికి బైక్ నడపడం వస్తుంది? నాకు వచ్చు. మీరు ఎంతమందికి వచ్చు చెప్పండి? కదా? బైక్ నడపడం రాదా? రాకుండా ఎట్లుంటది? ఎంతమందికి బైక్ నడపడం వస్తుంది చెప్పండి కదా? వచ్చా మీకు అందరికీ? ఏం బైకులు నడుపుతారు చెప్పండి? మోటార్ సైకిల్సా స్కూటీలా? మోటార్ బైక్స్ ఏనా? మీరు మోటార్ బైక్సా స్కూటీలా ఏం నడుపుతారు? మగపిల్లలందరికీ వస్తుంది, ఆడపిల్లలకి రాదా? బైక్ నడపడం రాదా? వస్తుంది కదా. మరి చేతులు ఎత్తాలి కదా, ఎందుకు ఎత్తారు? సో మరి మీరందరూ 10th class లోపే ఉన్నారు కదా, అవునా? మరి బైక్ నడపాలంటే ఏం కావాలి? లైసెన్స్ కావాలంటే ఎంత ఏజ్ ఉండాలి? లైసెన్స్ లేకుండా బండి నడిపితే ఏమవుతుంది? అది అందరికీ తెలుసు కదా, అయినా బండి నడుపుతున్నాం, అవునా? మరి తప్ప కాదా? మళ్ళీ రేపు పోలీసులు పట్టుకుంటే పోలీసులు మా పిల్లల్ని పట్టుకున్నారు అని మీ పేరెంట్స్ వస్తారు. ఎందుకు పట్టుకుంటారు? Minor driving is an offence. Minor drive చేస్తే నేరం కాబట్టి పట్టుకుంటారు. మనం నేరం చేస్తేనే, తప్పు చేస్తేనే పోలీసులు పట్టుకుంటున్నారు. ఊరికే పట్టుకుంటారా? పోలీసులకి ఏమన్నా సరదానా? వాళ్ళు ఏమన్నా అంత ఫ్రీగా ఉన్నారా? ఏం లేదుగా. సో మనం ఏదైనా ఒకటి మనం పని చేసే ముందు అది లీగల్గా మనం చేసే స్థితిలో మనం ఉన్నామా లేదా అనేది మనం చూసుకోవాలి. అమ్మాయిలు ఏం తక్కువ కాదు, ఇది అబ్బాయిలకి ఏం చెప్పట్లా నేను, అమ్మాయిలకి అబ్బాయిలకి అందరికీ చెప్తున్నా. అమ్మాయిలు కూడా చాలామంది ఇట్లాగే లైసెన్సులు లేకుండా స్కూటీలు అవి నడిపేసుకొని వెళ్ళిపోతున్నారు. అంటే పేరెంట్స్ కూడా ఇక్కడ పేరెంట్స్ రోల్ కూడా చాలా ఉంటుంది. బాబా వెళ్ళి అక్కడ ఒక పాల ప్యాకెట్ తీసుకురాను లేదా ఒక పావు కేజీ శనగపిండి తీసుకురమ్మని అడుగుతారు. అప్పుడు మనం ఏమంటాం? బండి ఇస్తే వెళ్ళొస్తా అంటాం, అంతే కదా. ఇంట్లో అంతా జరిగేదే ఇది, బండి ఇస్తే వెళ్ళొస్తామంటాం. అమ్మకేమో శనగపిండి కావాలి, నీకేమో బండి కావాలి. సో అక్కడ లెక్క సరిపోతుంది. అమ్మ బండి ఇస్తుంది, నాన్నకు తెలుసో తెలియకో నాన్న ప్యాంటు జోబులో ఉన్న బండి తాళాలు తీసి అమ్మిచ్చి, సరే నాన్నకు తెలియకుండా ఇస్తున్నా వెళ్ళి శనగపిండి తెచ్చే అంటాం. సో అన్నీ అంటే ఇట్లా మనము తెలుసో తెలియకో లేనిపోని ఇబ్బందుల్లో పడుతున్నాం. ఇప్పుడు మీకు ఇంకొక కొసమెరుపు లాంటిది చెప్తా. ఇప్పటిదాకా మైనర్ డ్రైవింగ్ అంటే ఎవరికి పెద్ద పట్టించుకోవట్లే, కానీ ఇప్పుడు కొత్త రూల్స్ వచ్చాయి. మైనర్ అంటే లైసెన్స్ లేకుండా 18 సంవత్సరాల లోపు పిల్లలు ఎవరన్నా బండి నడుపుతూ దొరికితే బండి ఓనర్కి, అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళ తండ్రికి వెంటనే జైలు శిక్ష పడుతుంది. తక్కువలో తక్కువ 6 నెలలు, అలాగే ఫైన్ కూడా. మీరు బండితో దొరికితే పనిష్మెంట్ ఎవరికి? మీ పేరెంట్స్కి. అలానే ఎంత కోపం ఉన్నా అమ్మ నాన్న మీద కోపం ఉంటే బండి తీసుకొని బయటికి రాకండి, ఓకే? అట్లాంటివన్నీ చేయకూడదు. ఏదైనా వాళ్ళ అమ్మా నాన్న ఏం చేసినా మన మంచి కోసమే చేస్తారు. ఏ పేరెంట్స్ అయినా పిల్లలు మంచి కోసమే చేస్తారు. కాబట్టి మీరు మీ పరిధులు కూడా తెలుసుకోవాలి. అంటే లీగల్ ఆస్పెక్ట్స్ నేను ఇప్పుడు సరదా సరదాగా చెప్తున్నా, కానీ ఒకసారి ఆలోచించండి. మీరు మైనర్ బండి డ్రైవ్ చేసుకుంటూ రోడ్డు మీదకి వస్తే పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు పట్టుకొని మీకు కౌన్సిలింగ్కి కోర్టుకు తీసుకొస్తారు. వెంటనే మీ నాన్నను, బండి ఎవరి పేరు మీద ఉంటే బండి మీ అమ్మ పేరు మీద ఉంది అనుకోండి, మీ అమ్మను కూడా కోర్టుకు తీసుకొస్తారు. బండి ఇచ్చింది ఎవరు? మీ నాన్న. సో మీ నాన్నను కూడా కోర్టుకు తీసుకొస్తారు. అంటే అనుమతి లేకుండా, లైసెన్స్ లేకుండా, లేదని తెలిసి కూడా బండి ఇచ్చినందుకు మీ అమ్మకి నాన్నకి ఇద్దరికి శిక్ష పడుతుంది.
అది మనకు అవసరమా? అంటే మనం తెలిసి తెలిసి మన పేరెంట్స్ని ఇలాంటి ఇబ్బందుల్లో పెట్టడం కరెక్టేనా? అలాగే మైనర్గా ఉండి మనం బండి నడుపుతున్నప్పుడు ఏదన్నా యాక్సిడెంట్ అయింది అనుకోండి, మామూలుగా మీకు లైసెన్స్ ఉండి 18 ఇయర్స్ దాటిపోయిన తర్వాత ఏదన్నా యాక్సిడెంట్ అయితే కొంచెం ఏదో కాంపెన్సేషన్ కూడా వస్తుంది. ఇన్సూరెన్స్ కంపెనీస్ నుంచి కాంపెన్సేషన్ వస్తుంది, లేదా ఏదన్నా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ అయితే అక్కడ నుంచి కాంపెన్సేషన్ వస్తుంది. కానీ మైనర్గా ఉండి మీరు ఎలాంటి లైసెన్స్ లేకుండా బండి నడుపుతున్నప్పుడు ఏమన్నా యాక్సిడెంట్ అయితే అట్లాంటి కాంపెన్సేషన్ కూడా ఏమి రాదు. డబ్బుల విషయం పక్కన పెడితే అలా ఏమన్నా జరిగితే ఎవరికి బాధ చెప్పండి? మీకు మీ తల్లిదండ్రులకేగా. ఏమన్నా కాలో చెయ్యో విరిగిపోతే అదంతా ఎవరు భరించాలి? ఆ పెయిన్ మీరు భరించాలి. ఫైనాన్షియల్గా, మెంటల్గా మీ పేరెంట్స్కి ఎంత స్ట్రెస్, స్ట్రెయిన్ ఉంటుంది. కొంతమంది బైక్స్ వేసుకొని ఏంటది వీలింగా ఏమంటారు, బండి టైర్ ముందుకెత్తి చేస్తుంటారు, లేదా స్పీడ్ డ్రైవింగ్ అంటే స్పీడ్గా వెళ్తుంటారు అబ్బాయిలు అయితే. ఇంకా ఎక్కడన్నా అమ్మాయిలు నిలబడి ఉంటే ఇంకా స్పీడ్గా వెళ్తారు. అవన్నీ సినిమాల్లో బాగానే ఉంటాయి, బయట కాదు. సినిమాలో వాళ్ళు షూటింగ్ చేస్తారు కాబట్టి అన్నీ ఆపి ఆపి తీసి చేస్తారు. మనం చేసామనుకోండి, అది మీరు అమ్మాయిని చూసుకుంటూ నేరుగా వెళ్తే ఎదుటి నుంచి ఎవడో ఒకటి వచ్చి గుద్దేస్తాడు, అంతే కథం. మళ్ళీ మీరు కళ్ళు తెరిచేసరికి హాస్పిటల్లో ఉంటారు. అక్కడ అమ్మాయి ఉండదు, ఏముండదు, చుట్టూ డాక్టర్లు, నర్సులు, మీరేమో బెడ్ మీద, ఇదే ఉంటుంది. అందుకని సినిమాలు చూసి ఎవరు ఇన్స్పైర్ కాకండి. సినిమాల నుంచి మంచి విషయాలు ఏమైనా ఉంటే తీసుకోండి. అట్లాగే అమ్మాయిలు కూడా సినిమాలో హీరోయిన్ లాగా చున్నీలు వదిలేసుకొని వెళ్తారు బండి మీద. ఆ చున్నీ మన రోడ్డు మీద మామూలుగా వెళ్ళేటప్పుడు అంత కరెక్ట్ కాదు. అది పక్కన వెళ్తున్న ఏ బండికో లేకపోతే లారీకో తగులుకుందనుకోండి, ఏమవుతుంది? దాంతోపాటు మీరు కూడా వెళ్ళిపోతారు. మన సైకిల్లోనే పడచ్చు, లేదా మన బండి టైర్లోనే పడచ్చు. సో అట్లాంటివన్నీ కొన్ని అలా చూడటానికి బాగుంటాయి మనకి. సినిమాల్ని సినిమాగానే చూడాలి. సినిమాలో ఉన్నవన్నీ తీసుకుంటామా? సినిమాల్లో హీరో తాగేసి ఆడపిల్లల్ని గోల్ చేస్తాడు, మళ్ళీ ఎండింగ్కి వచ్చేసరికి ఆ హీరోయినే హీరోని లవ్ చేసి పెళ్లి చేసుకుంటుంది. కానీ అలా మనం బయట చేస్తే ఏమవుతుంది? చుట్టూ ఉన్నందరూ వచ్చి బాగా శుభ్రంగా వీపు పగలగొడతారు. అట్లాగే ఆ అమ్మాయి కూడా తిరిగి చూడదు మళ్ళీ, అంతే కదా. ఏడిపిస్తే ఎవరినైనా తిరిగి చూస్తుందా? లేదు కదా. ఏమున్నా మనం మంచిగా చేసుకోవాలి, ఏం చేసుకున్నా. అట్లాగని అమ్మాయిలు వెంటపడమని కాదు, మంచిగా మంచిగా ఈ ఏజ్లో ఎప్పుడు ఏ ఏజ్లో ఏం చేయాలో అది చేసుకోండి. మీకు లైఫ్ చాలా ఉంది, మీరంతా 10th class వరకే ఉన్నారు. ఫస్ట్ కెరియర్ మీద ఫోకస్ చేయండి. మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు? డాక్టరా, ఇంజనీరా, కలెక్టరా? అది అవ్వండి. మీరు లైఫ్లో కనుక మంచిగా సెటిల్ అయితే మీ కోరిక అన్నీ మీ దగ్గరికే వస్తాయి, మనం ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు.
అన్నీ మన దగ్గరికే వస్తాయి. మీరు కోరుకున్న వాళ్ళు కూడా మీ దగ్గరికే వస్తారు, మీరు ఇష్టపడిన వాళ్ళు కూడా మీ దగ్గరికే వస్తారు. కానీ ఒక్కసారి టైం దాటిపోతే మళ్ళీ రాదు. నేను ప్రతిసారి అనుకునేదాన్ని, ఎగ్జామ్స్ అయిపోతే, ఎగ్జామ్స్ ముందు భలే చదివేశానని. ఎగ్జామ్ అయిపోయాక అనిపించేది, బా ఇంకొక రోజు ఇంకొంచెం బాగా చదువుంటే ఇంకో 4 మార్కులు ఎక్కువ వచ్చేది. ఈ ఫీలింగ్ అందరికీ ఉంటుంది కదా, మీ అందరు కూడా ఇదే ఫీల్ అయ్యారా? ప్రతిసారి అదే అనిపిస్తుంది. కానీ ఎగ్జామ్స్ వచ్చేసరికి మళ్ళీ మొదలై ఆ 4 రోజులే చదువుతాము, అదే ముక్కు మీద పెట్టుకొని వెళ్ళి రాసి వస్తాం. మళ్ళీ పరీక్ష అయిపోయిన తర్వాత మళ్ళీ అదే బాధపడతాం దాన్ని. కానీ మళ్ళీ మనం ఆ పరీక్ష ముందు రోజులు తీసుకురాగలుగుతామా? వస్తాయి ఆ డేస్? రావు కదా. సో మనకి ఉన్న టైంని మనము ఎంత వైజ్గా యూటిలైజ్ చేసుకుంటే మన లైఫ్లో అంత మంచిగా ముందుకెళ్తాం. మీరే ఈరోజు అదే క్యాప్షన్ ఏదో ఉంది కదా, నేటి బాలలే రేపటి పౌరులని. మీరు ఒక మంచి సొసైటీని సృష్టించగలిగే శక్తి స్టూడెంట్స్లోనే ఉంది. మీరు కరెక్ట్గా కనుక మీ లైఫ్ని సెటిల్ చేసుకుని ఎట్లాంటి అంటే లీగల్గా చేయాల్సినవి చేయండి, ఇల్లీగల్గా చేసేవి ఏవి చేయకుండా ఉంటే చాలు. మీరు ఒక మంచి పని చేయకపోయినా పర్లేదు, కానీ ఒక చెడ్డ పని చేయకుండా ఉంటే అదే మీరు సొసైటీకి మీ వైపు నుంచి వచ్చే రిటర్న్ గిఫ్ట్. కాబట్టి మీరు అందరూ ఇట్లాంటి విషయాలన్నీ గుర్తుపెట్టుకొని మంచిగా చదువుకొని మంచిగా లైఫ్లో సెటిల్ అయిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అందరికీ ఆల్ the very best.